మీ పేరు?
నా పేరు చిన్నబ్బాయి అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను పోస్టల్ డిపార్ట్మెంట్ బీపీఎంగా చేస్తాను.
బీవీఎంలో చేస్తుంటారు.
హ్మ్.
సరే, ఎక్కడ సార్ మీది, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది పాడేరు నియోజకవర్గం, కొయ్యూరు మండలం.
హ్మ్. ఓకే. సార్, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా!
ఆ!
ఇక్కడ మీ నియోజకవర్గం పాడేరు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు? ఐదేళ్ళు ఈ ప్రభుత్వం చూశారు. మీకు ఎంతవరకు న్యాయం అనిపించింది? ఏం చెప్తారు?
మాకు ఎంతవరకు న్యాయం అంటే పరిపాలనా విధానం కొంచెం బాగాలేదనిపిస్తుంది.
హ్మ్. అంటే ఏ విధంగా సార్?
అంటే అంటే చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు.
హ్మ్.
తర్వాతేమో మన రాష్ట్ర రాబడి వస్తుంది కానీ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
అంటే మనకు రావాల్సిన అంటే సంపద సృష్టి లేదు.
హ్మ్. అదే.
దానివల్ల ఈ ప్రజలకి పన్నులు కట్టే భారం ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల బాగోలేదనిపిస్తుంది.
అదే. సో, డెవలప్‌మెంట్ అనేది లేదంటారు ఖచ్చితంగా ఇక్కడ అయితే.
డెవలప్‌మెంట్ అనేది మరి కనపడటం లేదు.
హ్మ్.
అంటే కంపెనీలు ఏమైనా వస్తాయి కదండీ!
అదే.
అందరికీ ఎంప్లాయ్‌మెంటు దొరుకుతది.
హ్మ్. హ్మ్. అదే.
అదే మా భావన.
సార్, ఇక్కడ నర్సీపట్నం చూసే ఉంటారు కదా మీరు. ఈ నర్సీపట్నంలో ఎలా ఉంది అసలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ విషయంలో గానీ, ఇక్కడ ఈ ఏరియాలో ఏమన్నా పరిశ్రమలు ఏమన్నా వచ్చాయా? ఏంటి అసలు పరిస్థితి?
ఇక్కడ పరిశ్రమలు వచ్చినట్టుగా నాకు ఎక్కడా తెలియట్లేదు మరి.
హ్మ్.
హాస్పిటల్ అంటే ప్రస్తుతానికి బాగానే ఉంది కానీ, చిన్న పిల్లలకి కిట్లు ఇచ్చేవారు ముందట ప్రభుత్వంలో.
హ్మ్.
అంటే ఇక్కడ నేను మా అమ్మాయి ఇక్కడ డెలివరీ అయింది.
హ్మ్.
అది చూడ్డానికని వచ్చాము.
హ్మ్.
మరి అటువంటి సదుపాయాలు కొంచెం పిల్లలకి ఇస్తే బాగుండు మరి.
ఇప్పుడు ఇప్పుడేం లేవా అలాంటియేమి?
ఇప్పుడు అలాంటివి ఏం లేవు మరి.
అదే.
అంటే
హ్మ్.
అంటే ప్రోత్సాహకాలు అనమాట.
అదే.
అంటే పిల్లలకి ఆహ్, అంటే తల్లులకి ఒక ఇదనమాట.
హ్మ్. హ్మ్. సార్, మీ అభిప్రాయం ఏంటి సార్? మూడు రాజధానులు అని అన్నారు కదా! మీరేమంటారు? ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చంటారు?
మూడు రాజధానులంటే ప్రస్తుతానికి మనకు రాజధానే లేకుండా ప్రస్తుతానికి లేదు.
హ్మ్.
రాజధాని ఉంటే కొంత ఆదాయం వచ్చినేమో నా అభిప్రాయం మరి.
హ్మ్. అదే.
మరి మూడు రాజధానులు అన్నారు. మరి ఎక్కడ మూడు రాజధానులు పెట్టడం అనేది లేదు.
హ్మ్.
కాబట్టి అది మాట కింద ఉండిపోయింది కానీ అది ఇంప్లిమెంట్ చేయలేదు.
అదే.
మూడు రాజధానుల కంటే ఆర్థికంగా డెవలప్ చేయడానికి మూడు ప్రాంతాలు తీసుకుని ఒక రాజధాని ఉంటే బాగుండేదని నా అభిప్రాయం మరి.
హ్మ్. అదే. సార్, మరి ఇక్కడ ఎవ ఏ నాయకుడు గెలిచే అవకాశం ఉందంటారు? కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు నర్సీపట్నంలో, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఏ నాయకుడు గెలిచే అవకాశం ఉండొచ్చంటారు?
అంటే నాకు మాది పాడేరు నియోజకవర్గం కాబట్టి నాకు అభిప్రాయం. కానీ ఇక్కడ Ayyanna Patrudu గారు వస్తారని అంటున్నారు అందరూ లోకల్లో టాక్ మరి. అంటే ఇక్కడ Ayyanna Patrudu నుంచి రూట్ నుంచి కేడీపేట రూట్ ఒకటి ఉందండి మా వచ్చే రూటు.
హ్మ్.
అది ఇంతవరకు ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ రూటు వేయలేకపోయారు.
హ్మ్.
మరి ఇప్పుడు వేస్తున్నారులేండి. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇంక రేపు ఎలక్షన్ వస్తుంది కానీ మరి అలాగా మరి ఎంతో ఇబ్బందులు పడ్డారు మా ఏరియా నుంచి వస్తుంటే.
హ్మ్.
మరి రోడ్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందండి ప్రయాణం చేయడానికి.
హ్మ్.
మరి అవన్నీ బాగుంటాయి కదండి మరి కొంచెం.
సో, ఖచ్చితంగా ఈసారి మార్పు అయితే కోరుకుంటున్నారంటారా?
నా అభిప్రాయం అయితే మార్పు రావాలని అనుకున్నానండి. ఎందుకంటే ఇప్పటికీ మా పిల్లలు ఎంఏ ఇంగ్లీష్ చేసింది, ముగ్గురు పిల్లలు నాకు ఆడపిల్లలు. అందులో పెద్దమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేసింది. TDP ప్రభుత్వంలో అంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నాను కాదు, కానీ వాళ్ళకేమో ఉద్యోగాలు అంటే డిఎస్సి గట్రా తీయకుండా కాంట్రాక్ట్ బేసిక్ పోస్టు తీశారు. మా రెండో అమ్మాయి కూడా వేశారు, గవర్నమెంట్ స్కూల్లోనే వేశారు. ఇంగ్లీష్ అలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంది, మంచి బాగా చెప్పగలరు కూడాను. అలా రెండు సంవత్సరాలు చేశారు కాంట్రాక్ట్ బేసిక్లో, ఇరవై వేలు ఇచ్చేవారు నెలకి ఒక్కొక్క అమ్మాయికి. మరి వాళ్ళిద్దరు అమ్మాయిలు కూడా ఈయన వచ్చాక వెంటనే తీశారు. ఇప్పటి వరకు వాళ్ళ పరిస్థితి ఉద్యోగాలు తీయలేదు, అప్పటి నుంచి డిఎస్సీలు గట్రా తీయలేదు. కాబట్టి ఇది చాలా నష్టమే జరిగింది. వాళ్ళకి ఏ ఉపాధి చూడలేదు, తీసేశారు. మరి దానికి వాళ్ళకి ఏదో చూపిస్తే బాగుండు. అందుకు ఇంకొకటి అండి, మా ఏజెన్సీ ప్రాంతంలో G O number three supreme court అది అంటే వంద ఉద్యోగాలు రావాలి మా గిరిజనులకి. కానీ ఆ వంద ఉద్యోగాలు లేకుండా జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చింది సుప్రీంకోర్టు. తీసుకొస్తే దాన్ని మా ఇప్పుడు జగన్ గారు మరి మా రాష్ట్ర గవర్నమెంట్ దాన్ని రివ్యూ పిటిషన్ వెయ్యాలి సుప్రీంకోర్టులో, కానీ వెయ్యలేదు. వేస్తే మాకు మా వంద శాతం ఉద్యోగాలు వచ్చేవి. మన రీసెంట్గా ఈ మధ్యనే మాకు హాస్పిటల్ అని పెట్టారు ఇక్కడ పాడేరులో, అందులో ఎనభై నాలుగు ఉద్యోగాలన్నీ వచ్చాయి. అందులో మా గిరిజనులకి రెండు ఉద్యోగాలు వచ్చినాయి. మా ప్రాంతంలో మా ఏరియాలో మాకు ఉద్యోగాలు కల్పించడం అంటే మా మాలోను కూడా మరి పెద్ద పెద్ద చదువు చదువుకొని ఖాళీగా ఉన్నారు. అందుకు
అంటే మీకు గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసామని అంటున్నారు కదా ఈరోజు నీ ప్రభుత్వంలో, దాని గురించి ఏమంటారు?
గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేశారంటారా? నాకు తెలియదండి, మరి అంతవరకు మరి ఎక్కడ చేశారో తెలియదు.
మీ పేరు సార్?
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఏం చేస్తారు సార్?
నేను ఆర్టీసీ రిటైర్మెంట్ అయిపోయాను.
రిటైర్మెంట్ అయిపోయారు. ఎక్కడ సార్ మీది, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
నర్సీపట్నమే.
నర్సీపట్నం.
ఇక
ఓకే సార్, మీకు ఎలా ఉంది ఐదేళ్ళు ఈ ప్రభుత్వం చూసారు కదా, ఏం చెప్తారు?
ఐదేళ్ళు ప్రభుత్వం అయితే పరిపాలన బాగుంది, కానీ అరుగులు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వట్లే. కొంతమందికి ఏంటంటే ఈ బంధువులు, చుట్టాలు, పార్టీ అభిమానులు ఈ రకంగా చేసుకొస్తున్నారు. ఇప్పుడు నాకు అరవై మూడు సంవత్సరాలు, నాకు పెన్షన్ లేదు.
అంటే ఎందుకని సార్?
ఇవ్వ అదే ఇల్లు చూపెడుతుంది, కరెంటు చూపెడుతుంది, లజ్జీ పెడుతుంది, ఇది చూపెడుతుంది అని మాకు రాలేదు. తర్వాత వాహన మిత్ర అన్నారు, నాకు ట్యాక్సీ ఇప్పుడు కారు ఉంది, దానికి పైసా రాలేదు. మీరు ఎవరిని అడుగుతాం, ఎవరిని అడగాలి?
అదే అంటే ఈరోజు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం అని చెప్తున్నారు కదా.
ఇది పరిస్థితి. ఎక్కువైపోయింది, ఎక్కువైపోయింది, అది ఎక్కువైపోయింది, అది చాలా ఎక్కువైపోయింది. యాభై సంవత్సరాలు ఉన్న కుర్రాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తున్నారు. మరి అరవై మూడు సంవత్సరాలు నాకు ఎందుకు రాపోవాలా?
అదే
నాకు ఎందుకు రాపోవాలండి?
మరి రిటైర్డ్ అయిన తర్వాత కూడా పెన్షన్
లేదు, ఇవ్వలే. అరవై మూడు సంవత్సరాలు నాకు పది పైసలు రాలేదు. వాహన మిత్ర పైసలు రాలేదు. ఎలాగైనా జగన్మోహన్ తప్పని అన్నాం. ఈ లోకల్ రాజకీయాలు.
అదే సార్, మీరు రోజు డ్రైవింగ్ చేస్తుంటారు కదా, ఎలా ఉన్నాయి రోడ్లు, ఎలా ఉన్నాయి, ఏం డెవలప్ చేశారు?
రోడ్లు అంటే గురుగారు అప్పుడు బీజేపీ గవర్నమెంట్లు చేశారు, తర్వాత వీళ్ళు కొంత కొంత కప్పారు. రోడ్లు అనేవి బీజేపీ గవర్నమెంట్ చేసింది.
అదే.
తర్వాత కొంత మెరుగుపరిచారు వాటిని.
హ్మ్.
వాజ్పేయి వాటి అట్లనే వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు రోడ్లు అనకాపల్లి హైవేలు అంతా ఆయన చేశారు, బీజేపీ చేశారు.
అదే.
అంటే మనం వాస్తవం ఆడుకోవాలా.
హ్మ్. సరే, అంటే ఇటీవల చూసాం మనం ఇక్కడ అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయన మీద దాడి కూడా చేశారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
దాడి అంటే అంటే సరే వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళకి వాళ్ళకి ఏముంటాయి, వాళ్ళ మద్దతుతో దాడులు చేస్తారు తప్ప యాక్చువల్గా ప్రజలు ఎవరు నాయకుల మీద దాడులు చేయట్లేదండి. ఈ వ్యక్తిగత రాజకీయాలు, కుటుంబ కలహాలు వీటి వల్ల ఈ దాడులు అన్నీ దాన్ని ఏంటంటే భూతద్దాలు చూపెడుతున్నారు అంతే తప్ప ప్రజలంటే నాయకులు అంటే ప్రజలకు అంత గౌరవమే లేదు.
అదే.
నాయకులు తిరగలరు రేటి
హ్మ్. సరే, అంటే ఇక్కడ మీ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి అయింది అనుకోవచ్చు అంటారు ఈ ఐదేళ్ళు?
అభివృద్ధి అయింది, చేశారు, అయిన పద్ధతులు చేశారు, అయిన పద్ధతులు చేశారు.
హ్మ్.
ఆయన చేయలేదు అన్న ఆయన చేశారు.
అంటే ఎటువంటి అభివృద్ధి చేశారు Ayyanna Patrudu గారు?
అదే మీకు తెలుసు కదా, కాలేజీలు కానివ్వండి చాలామంది చేశారు, ఆయన చేశారు, చాలా మంది చేశారు, చేసుకొచ్చారు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే మరి ఈయన పేట్ల ఉమా గణేష్ గారు ఏం చేశారు?
ఆయన చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రోడ్లు చేశారు కదా, ఈ రోడ్లు ఈ రోడ్లన్నీ ఆయన చేసినవి ఎంత ఆయన చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
కాకపోతే టైం లేదు.
అదే. సో మరి ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి. మరి ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది పోటీ అనేది? ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు?
మా నియోజకవర్గం టఫ్గా ఉంటుందండి, ఎవరు వస్తారని చెప్పలేమండి ఇక్కడ పరిస్థితి మాత్రం.
ఆ! హ్మ్. హ్మ్. అంటే ఎందుకని?
అయితే చాలామంది పార్టీ పరంగా చెప్తారు మాకు Ayyanna Patrudu వస్తాడు, గణేష్ వస్తాడని, కానీ అలా చెప్పను.
హ్మ్. అంటే ఎందుకు సార్ మరి తొమ్మిది సార్లు ఆయన పోటీ చేశారు Ayyanna Patrudu గారు, ఆరు సార్లు ఉన్నారు ఇక్కడ, మంత్రిగా కూడా చేశారు మూడు సార్లు. మరి ఎందుకని సార్ ఇప్పుడు ఆయన ఇంకా పోటీ ఎందుకని అనుకోవచ్చు అంటారు?
పోటీ అంటే రాజకీయం తప్పదు అది. ఎందుకంటే ఇప్పుడు మీకు బంగారం ఇచ్చినా మళ్ళీ మీకు ఇంకో ఏదో ఇవ్వాలని మీరు ఆశపడతారు, అంతే తప్ప ఇంకోటి ఏం కాదు. Ayyanna Patrudu గారు బాగా చేశారండి, ఆయన చేయకపోవడం లేదు.
హ్మ్.
హాస్పిటల్ అవనివ్వండి, వంద పడకల హాస్పిటల్ అవనివ్వండి, కాలేజీలు అవనివ్వండి, చేశారు.
హ్మ్. హ్మ్. అదే. సో ఖచ్చితంగా మీ నియోజకవర్గం పోటీగా ఉంటుంది అంటారు అయితే.
గట్టిగా ఉంటుంది, టఫ్గా ఉంటుంది.
హ్మ్. మొత్తం ఏపీ మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు?
ఏపీ మొత్తం ఏం చెప్తాం సార్,
హ్మ్. అదే. అంటే ఈరోజు కూటమి కూడా వస్తుంది కదా మరి.
ఏపీ మొత్తం కుటుంబాలు అంటే మరి సర్వేలు పెట్టేట ఒక రకంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు పన్నెండో తారీఖు నైట్ తెలిస్తే ఎలాగుంటుంది అన్నది.
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నా మోటార్ సైకిల్ మెకానిక్ చేస్తుంటాను.
ఎక్కడ సార్ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
ఇక్కడే నర్సీపట్నమేనండి.
నర్సీపట్నం నియోజకవర్గం.
ఆ!
మీకు ఎలా ఉంది ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం చూసారు కదా, మోటార్ ఫీల్డ్ పరంగా?
ఐదేళ్ళు ఎక్కడ చేశారండి? వాళ్ళు ఆల్రెడీ టూ ఇయర్స్ కరోనాతో పోయింది.
ఆ!
ఏదైనా త్రీ ఇయర్సే.
హ్మ్. అంటే ఎలా అనిపించింది?
అదే టూ ఇయర్స్‌లో చే బాగానే చేశారండి ప్రస్తుతానికి.
హ్మ్.
ఎక్కడ గొడవలు గాని, గోలలు గాని ఏమీ లేకుండా.
హ్మ్. కానీ అంటే ఈరోజు ఎంతోమంది విమర్శలు చేస్తున్నారు కదా, ఈయన ఇసుక దందాలు చేశారని చెప్పి కానీ, లేకపోతే
మంచి వ్యక్తి. ఎప్పుడు జరగలేదండి దందాలు గిందాలు. ప్రతి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జరుగుతు
అంటే గతంలో ఉచితంగా ఇసుక ఇచ్చారు ఇసుక ప్రజలకి, ఈ రోజున వేలల్లో అమ్ముతున్నారు ట్రాక్టర్లు టిప్పర్ల విషయంలో కానీ, ఏంటి అసలు దానికి ఏం చెప్తారు?
ఆ! అంటే మరి అప్పట్లోనే కూడా అంటే ఇసుక దందా అది లేదు గానీ, ఇప్పుడంటే మరి ఇంకా ఇసుక అది టైట్ అయిపోవడం వల్ల ఆటిల వల్ల ఇబ్బంది గానీ, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అయిపోయింది కదండీ ఆల్రెడీ కొద్దిగా మాక్సిమమ్ చాలా మట్టుకు ఫ్రీ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈరోజు పథకాలు ఒకటే కాదు కదా సార్, ప్రభుత్వం అంటే అభివృద్ధి కూడా ఉండాలంటారు కదా!
అభివృద్ధి కూడా ఉండాల.
హ్మ్. మరి అంటే ఎంతవరకు అభివృద్ధి అయిందంటారు ఈ ఐదేళ్ళు?
మా ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మధ్య మధ్య డెవలప్‌మెంట్ అవుతుందండి ఇక్కడ.
హ్మ్.
ఆ! రోడ్లని అవతల రింగ్ రోడ్డు ఒకటేశారు.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
తర్వాత ఏమో ఎర్రవరం అడవిలో అది ఇంచుమించు ఒక ముప్పై, నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉందది.
హ్మ్. హ్మ్.
అది కూడా డెవలప్‌మెంట్ అయ్యి రోడ్డు వైడనింగ్ అయ్యి రోడ్డు కూడా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే సార్ ఇక్కడ యువత పరంగా ఉద్యోగాల విషయంలో ఏమన్నా పరిశ్రమలు ఏమన్నా వచ్చాయా ఏంటి?
పరిశ్రమలేం లేవండి ఇక్కడ.
హ్మ్.
ప్రస్తుతానికి ఏం రాలేదు.
హ్మ్. అదే.
అయి కూడా వస్తే యువతకి కొద్దిగా ఉద్యోగాలు అవి కల్పించడం అన్నీ చేస్తే బాగుంటది.
అంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని హామీ ఇచ్చారు కదా! మరి.
ఆ! జాబ్ క్యాలెండర్స్ అంటే ఇంకేమి ఇచ్చారండి? ఇస్తే ఇయే వారంటీలు ఆటిలే ఇచ్చారు.
హ్మ్.
అంతకుమించి ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఏమి లేవు కదండీ! ఇండస్ట్రీస్ ఏమి లేవు కదా!
హ్మ్.
ఇండస్ట్రీస్ వస్తే వచ్చును.
అంటే ఎందుకని సార్ ఇండస్ట్రీస్ ఎందుకు రాలేకపోయినాయి అంటారు?
ఇండస్ట్రీస్ అంటే ఏముందండి ఇప్పుడు వాళ్ళ ఆడు తెస్తే ఈడికి పేరు వచ్చేస్తది. ఈళ్ళు తెస్తే ఆళ్ళకి పేరు వచ్చేస్తది.
ఆ!
దానివల్ల పనవ్వలేదు. లేదంటే ఆంధ్రాకి ఓపెన్ అయితే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయండి?
హ్మ్.
ఎంతమందికి ఉపాధి కలుగుతదది?
హ్మ్.
అలాంటిది.
హ్మ్.
వీళ్ళు వచ్చినప్పుడు ఆళ్ళు, ఆళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఏదో పెట్టడం.
హ్మ్.
మధ్యలో ప్రజలు ఇదైపోవడం.
అదే.
అది.
సరే ఏంటి సార్ మరి రాజధాని అన్నారు.
అది
మూడు రాజధానులు అన్నారు కదా!
ఆ!
మరి ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
మూడు రాజధానులు అంటే ఇప్పుడు గతంలోనే మనం చేసిన వాళ్ళందరూ పాత వాళ్ళందరూ హైదరాబాద్ మీద పెట్టేశారండి.
హ్మ్.
ఇప్పుడు అది సడెన్‌గా ఆళ్ళు తీసేసుకున్నారు.
హ్మ్.
తీసుకున్న తర్వాత పరిస్థితి ఏమైపోయిందండి ఇప్పుడు?
హ్మ్.
మనకెక్కడా లేకుండా పోయింది.
హ్మ్.
పోనీ అక్కడ ఏదో చేస్తాడంటే అక్కడ మళ్ళీ అదే పరిస్థితి వత్తదేమో అని డౌట్ మీద మూడు రాజధానులు అన్నారు.
హ్మ్.
అది చేయనివ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు రాజధానులు
అంటే ఆ రోజు అసెంబ్లీలో ఒప్పుకున్నారు కదండీ! రాజధాని ఒకటే ఉండాలి. అమరావతిలోనే నేను ఒప్పుకుంటున్నాను. ముప్పై వేల ఎకరాలు కావాలని జగన్ హామీ ఇచ్చారు కదా!
హ్మ్. అదే ఏదో ఒకటి మొత్తం మీద కన్ఫర్మ్ చేసుకొని మనకి ఆంధ్రప్రదేశ్‌కి రాజధాని ఉన్నదని కూడా లేకుండా పోతుంది ఇప్పుడు.
హ్మ్.
మనం ఇప్పుడు పిల్లలు కూడా చెప్పే ఏమైనా చెప్పారనుకోండి, రాజధాని ఏదనడానికి ఇప్పుడు ఇక్కడ లేదు అసలు మనకి.
హ్మ్. హ్మ్. అదే.
ఆ! మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు కన్ఫర్మ్ లేదు. ఒకటే లేదు.
హ్మ్. సో, అంటే ఎందుకని చేయలేకపోతున్నారు? ఈ ఇప్పుడు ఆయన ఇరవై ఐదు మంది ఎంపీలని ఇచ్చారు. నూట యాభై మంది ఎమ్మెల్యేలని ఇచ్చారు. దాదాపు పోలవరం పూర్తి చేస్తామన్నారు. ప్రత్యేక హోదా తీసుకొస్తాం, మే కేంద్రం మెడలు వంచని చెప్పి ఇలాంటి సవాళ్ళు కూడా చేశారు కదా!
చేశారు.
మరి ఎందుకని పూర్తి చేయలేకపోతున్నారంటారు?
అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఫుల్ మెజారిటీతో రావడం కూడా రావడం వల్ల కూడా వీళ్ళని కొద్దిగా చూసారండి.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు ఫైట్ చేయొచ్చు కదా!
అలాగని ఇలాగే కా ఇలాగే ఇక్కడే కాకుండా తెలంగాణలో కూడా ఇవ్వలేదు కదండీ ఏమైనా పెద్దగా.
హ్మ్.
తెలంగాణలో కూడా ఏమీ పెద్దగా సెంట్రల్ గవర్నమెంట్ ఏమీ పెద్దగా చేయలేదు.
హ్మ్.
కాకపోతే అక్కడ ఇండస్ట్రీస్ ఎక్కువ ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు అవి ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ ఇండస్ట్రీలు తక్కువ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఇంకా వైజాగ్ కొద్ది కూడా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అదే.
అది.
సో, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్! ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు.
హ్మ్.
మరి ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అనేది అభివృద్ధి ఇంకా అవుతుంది అనుకుంటున్నారు? ఏం చెప్తారు?
గతంలోనైతే మరి ఇంతకుముందు ఆయన ఆయన చాలా సార్లు గెలిచారు.
హ్మ్.
మంత్రి పదవులు కూడా చేశారు.
హ్మ్.
అప్పుడు అంటే డెవలప్మెంట్ ఏమైందండి? నర్సీపట్నం టౌన్ డెవలప్మెంట్ అంటే ఏమీ లేదండి అసలు.
హ్మ్. హ్మ్.
ఏమైనా వస్తే అలాగే ఉద్య డిగ్రీ కాలేజీలు, ఈ వంద అడక వంద పడకల ఆసుపత్రి ఇవి చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
నర్సీపట్నం టౌన్ డెవలప్మెంట్ ఏమి లేదండి.
హ్మ్.
రోడ్లన్నీ ఇరుకైపోయాయి. అవి ఈ రోడ్లు వైండింగ్ ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల కిందట అవ్వాలండి.
హ్మ్.
ట్రాఫిక్ కూడా పెరిగిపోయింది.
హ్మ్.
అప్పట్లోనే దీని మీద దృష్టి పెడితే బాగుంది. ఇంకా ఆయన మరి ఏదో ఇప్పుడు ఈయన పెడుతున్నారు, మధ్యలో ఆటంకాలు వచ్చి అయిపోతున్నాయి ఇంకంతే.
హ్మ్. హ్మ్. సో, అంటే ఇక్కడ ఎవరు జ- వచ్చే అవకాశం ఉందంటారు?
అది మనం చెప్పలేమండి.
హ్మ్.
ఇద్దరు మంచి పోటాపోటీగా ఉంది.
మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
ఏం చేస్తారు బ్రదర్ మీరు?
నేను వర్క్ చేస్తాను, కన్స్ట్రక్షన్ వర్కు.
కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తుంటారు. ఎక్కడ మీది, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది నర్సీపట్నం నియోజకవర్గమే, municipality outskirt fourteenth ward.
Okay. Brother ఏంటి మరి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తూ ఉంటున్నారు. దాదాపు ఈరోజు ప్రభుత్వం అంటే సంక్షేమ అభివృద్ధి అని అంటారు కదా! మరి మీకు ఎలా అనిపించింది? ఐదేళ్ళ నుంచి కూడా సంక్షేమమే లక్ష్యం అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఎలా ఉంది ఏంటి అసలు?
అవును. మామూలుగా ఏంటంటే అందరికీ సంక్షేమం అయితే పార్టీలతోని, మతాలతోని, కులాలతోని, రాజకీయాలతోని సంబంధం లేకుండా అందరికీ కూడా అందుతున్నాయి.
హ్మ్.
ఆ విషయంలో చాలా సంతోషం.
హ్మ్.
అలాగే చాలా పనులు కూడా చాలామందికి తెలియవు, ఏవి ఎలా చేసుకోవాలో.
హ్మ్.
ఒక పూర్వకాలం రోజుల్లో మా నాన్నగారికి పెన్షన్ పెట్టడానికి ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలిసేది కాదు.
హ్మ్.
అయితే ఇప్పుడు అందరికీ కూడా సచివాలయంలో ఏర్పాటు చేసి అందరికీ ప్రతి సర్వీసు అందుబాటులో తెచ్చారు.
హ్మ్.
ఈ విషయంలో అయితే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
హ్మ్. తర్వాత అలాగే ఏంటంటే అర్హత ఉన్నవాడికి పథకాలు, హ్మ్, ఇంకా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఒక సంక్షేమం ఒకటే కాదు కానీ ఉపాధి కూడా కల్పిస్తే బాగుండని నా దృష్టిలో ఉంది. కానీ ఆల్మోస్ట్ చూసుకుంటే ప్రజలకైతే మంచే జరుగుతుంది.
హ్మ్.
ఇటువంటి సీఎంని అయితే ఇప్పటివరకు మేము చూడలేదు.
హ్మ్.
అయితే కొద్దిగా మెరుగుపరచుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని నా అభిప్రాయం అంతే.
అదే. అంటే గతంలో కూడా చూసాం మనం, హామీలు ఇచ్చారు. ఎన్నో హామీలు. పోలవరం పూర్తి చేస్తామని చెప్పి గాని, ఇరవై ఐదు మంది ఎంపీలని ఇస్తే ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పేసి అని ఎన్ని ఎన్నో సవాళ్ళు చేశారు.
అవును.
ప అసెంబ్లీ సాక్షిగా కూడా రెండు వేల ఇరవై మూడు కల్లా పోలవరం పూర్తవుతుందని చెప్పి కూడా సవాల్ చేశారు కదా!
అవును.
సో, ఈరోజు ఎందుకని పూర్తి చేయలేకపోయారంటారు ఏంటి?
హ్మ్. అది ఎందుకంటే నాకు అంత క్లారిటీగా అయితే అంత ఐడియా లేదు కానీ ప్రస్తుతానికి నేనేమనుకుంటున్నానంటే ప్రత్యేక హోదా అది అదే పోలవరం అంటే పూర్తి చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక్కో మినిస్టర్ ఒకలా చెప్తున్నారు. అప్పట్లో మనకి TDP వాళ్ళు ఒకలా చెప్పారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒకలా చెప్తున్నారు.
హ్మ్.
పూర్తి అయిపోయింది ninety five percent, seventy five percent అంటున్నారు. కానీ మరి ఈ సంక్షేమ పథకాల మీద కాకుండా దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి చేస్తే బాగున్ను.
హ్మ్. హ్మ్.
అలాగే మరి ఎంపీలను కూడా ఇస్తే ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పోరాడుతామని అన్నారు.
హ్మ్.
మరి అంత మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా మరి ఎందుకు చేయలేకపోతున్నారో, మరి పార్లమెంట్లో ఎందుకు పోరాడలేకపోతున్నారో, మరి దానికి అంత ఎక్స్ప్రెషన్ అయితే మనకు తెలియదు.
అదే. హ్మ్.
మనకైతే కేవలం మన రాష్ట్రం వరకు అయితే ఐడియా ఉంది.
అంటే ఈ రోజున ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తుంది. యువతకు ఉద్యోగాలు రెండున్నర లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి కూడా హామీలు ఇచ్చారు.
అవునవును.
సో, మరి ఎందుకని దాని గురించి కూడా ఎందుకని అమలు చేయలేకపోయారంటారు? ఏం చెప్తారు?
అవును. మరి ప్రస్తుతానికి మనకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్‌లోకెళ్ళినప్పుడు మెయిన్ అజెండా ఏంటంటే, ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ తీస్తాము. ఇంకా చాలా హామీలయితే ఇచ్చారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు గానీ, సంక్షేమం మీద దృష్టి పెట్టారు తప్ప కొద్దిగా నిరుద్యోగులకి ఉద్యోగాలు రావడం, జాబ్ క్యాలెండర్ మీద అయితే వాళ్ళు కొద్దిగా చాలా బాధపడుతున్నారు. మాకు తెలిసి మా ఫ్రెండ్స్, మా బ్రదర్సే ఉన్నారు. చదువుకొని రూముల్లో రెంట్ కట్టుకుంటూ వాళ్ళకి ఉద్యోగాలు లేక, అలాంటోళ్ళైతే ఖచ్చితంగా బాధపడుతున్నారు. మరి దానికి ప్రభుత్వం ఆలోచన చేసి, దాని మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉందని నా అభిప్రాయం.
అంటే ఈ రోజున ఈయన ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా అప్పులు చేసి ఇస్తున్నాడు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి ఆయన మీద. ఈరోజు గతంలో చేసిన అప్పుల కంటే ఎక్కువ అయినాయి రాష్ట్రం అప్పులు అని చెప్పేసి ఇన్ని వార్తలు వస్తున్నాయి కదా, ఏమంటారు దానికి?
అవును. అయితే ఒకటి అప్పులు చేసేస్తున్నారన్న విషయం మాకు బాధగానే ఉంది. అయితే నేను కూడా ఆలోచన చేశాను. ఏంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఇది రాష్ట్రానికి మామూలు సంపద సృష్టించి అయితే ఈ సంక్షేమ పథకాలు తేవట్లేదు. అప్పు చేసే పెడుతున్నారు. మళ్ళీ అది మన మీదే భారం ఉంటది కదా! అని నాకు ఒక ఆలోచన వచ్చింది. తర్వాత మళ్ళీ దాని మీద రియలైజ్ అయ్యి ప్రభుత్వం ఏమన్నా మారితే రాష్ట్రం అభివృద్ధి బాటలో పడతదేమో, సంపద సృష్టిస్తదేమో అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఆ అపోజిషన్ కూడా ప్రకటించే పథకాలు ఎలాగున్నాయంటే రోబో టూ పాయింట్ ఓ ఎలాగుందో అలాగొచ్చాయన్నమాట.
ఓకే. అదే.
దానికి దాని మీద పోల్చుకుంటే మళ్ళీ నాకనిపించింది, ఇంక ఆ ప్రభుత్వం వచ్చేకంటే ఈ ప్రభుత్వం ఉంటేనే బెస్ట్‌లే, కొద్దిగా అప్పులన్నా తగ్గుతాయేమో అనిపించింది. అంటే అప్పుల నుంచి బయటపరిచే మార్గం ఎవరు చెప్పట్లేదు గానీ, ఇంకా అప్పులు పెరిచి జనాల మీద భారం పేసేదే చెప్తున్నారు అందరూను.
అవును. సో బ్రదర్, ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా, దాదాపు ఇంకా వారమే ఉంది టైము.
అవును.
సో ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు.
హ్మ్.
మరి ఇద్దరిలో ఎవరు గెలిస్తే ఇక్కడ మీ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చగలరే నాయకుడు సమర్థత ఎవరికి ఉందనుకోవచ్చు అంటారు?
అలాగైతే ఖచ్చితంగా డ్యామ్స్ అయితే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారేనండి.
అంటే ఎందుకని?
ఎందుకంటే నాకు బహుశా నాకు ఓటైతే రెండు వేల పద్నాలుగులో వచ్చింది నాకు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి అంతకు ముందు నుంచి రాజకీయ అనుభవం లేదు కానీ, గమనించింది ఏంటంటే chinthakayala ayyanna patrudu గారు మోస్ట్ వెరీ ఎక్స్‌పీరియన్స్ క్యాండిడేట్. కానీ నర్సీపట్నం అభివృద్ధి అనేది చాలా కుంటుపడింది. అప్పుడులో రో
అంటే ఇప్పుడు ఆయన హయాంలోనే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి రావడం విషయంలో కానీ, డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్, ఈ దాదాపు నర్సీపట్నం టౌన్లో కొన్ని కాలేజెస్ విషయంలో, సిమెంట్ రోడ్ల విషయంలో కానీ ఆయన హయాంలోనే పూర్తయ్యాయని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఎంతోమందిని అడిగి ఇక్కడ చెప్తున్నారు. మరి దాని గురించి ఏమంటారు అసలు?
అయితే ఆయన హయాంలో వచ్చాయి అనడం కంటే ఒక ఇదొక నర్సీపట్నం అనేది ఒక మెయిన్ టౌను. అక్కడ అటు కేడీపేట, చింతపల్లి ఇటు మొత్తం అన్నిటికి చూసుకుంటే మధ్యలో ఏంటంటే దీన్ని మన్యం ముఖద్వారం అంటారు. అది Ayyanna Patrudu గారు తేకపోయినా సరే ఈ యొక్క టౌన్‌కి ఖచ్చితంగా డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్, ఆసుపత్రి అని ఒక మ్యాండేటరీ అనమాట. ప్రత్యేకంగా అతను తెచ్చుకున్నానని చెప్పడం కంటే అది మ్యాక్సిమం అందరికీ ఉంటున్నాయి. అది అయితే ప్రాబ్లం లేదు. అయితే అతను రోడ్డు రవాణా శాఖ మంత్రి కింద చేశారు. ఆర్‌అండ్‌బి డిపార్ట్మెంటు, అదే పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కింద చేసినప్పుడు కూడా ఎక్కడ కనీసం రోడ్లు కానీ, అభివృద్ధి కానీ ఏమైతే అతను అయితే చేయలేకపోయారు. అతనితో పోల్చుకుంటే వ్యక్తిగతంగా పార్టీ అనేది పక్కన పెడితే పెట్ల ఉమాశంకర్ గారు ఒక మనిషిని ఆదరించడం కానీ, ఒక నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా బాగాలేదని హాస్పిటల్‌కి వెళ్ళి అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఏదైనా చూసుకుంటే ప్రజలకి దగ్గరగా ఉండే నాయకుడైతే అయ్యన్న పాత్రుడితో పోల్చుకుంటే పెట్ల ఉమాశంకర్ గారు పార్టీని పక్కన పెడితే వ్యక్తిగతంగా మనిషికి సాయం చేయడంలోని ఓకే.
అంటే వీరి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి కదా! ఈ రోజున ఇక్కడ ఇసుక దందాలు చేశారు పెట్ల ఉమామహేశ్వర ఉమాశంకర్ గారని. దాదాపు ఆయన వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఆ ఇసుక అనేది పేదవాళ్ళు ఎవరికీ అందుబాటులో రాలేదని చెప్పి ఇక్కడ చాలా మంది చెప్తున్నారు. ఏం చెప్తారు దాని మీద?
ఇసుక పేదవాళ్ళకి అందుబాటులో రాలేదు అంటే ప్రభుత్వమే రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచి ఇసుక తెచ్చి ప్రభుత్వమే ఒక ఆన్‌లైన్ రేటుకి అమ్ముతుంది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంతకుముందు కూడా మేము ఇసుక ఒక ట్రాక్టర్ నాలుగు వేలు, ఐదు వేలకి Ayyanna Patrudu గవర్నమెంట్‌లో కూడా మేము కొనుక్కున్నాం.
అంటే ఉచితంగా ఇచ్చారని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో ఉచితంగా ఇచ్చారు ఇసుక అనేది అని అంటున్నారు.
ఆహా! ఉచితంగా అయితే ఇసుక గత ప్రభుత్వం లేదు. నేను ఇల్లు కట్టుకున్నాను గత ప్రభుత్వం హయాంలోనే.
హ్మ్.
నేనే కూడా ట్రాక్టర్ నాలుగు వేల రూపాయలు పెట్టి కొనుక్కున్నాను.
హ్మ్.
ఇసుక అనేది ఉచితంగా అయితే రాలేదు గానీ దందా మీద అవగాహన అయితే నాకు లేదు.
హ్మ్.
ప్రస్తుతానికి వ్యక్తిగతంగా మంచివాడు, ప్రజలకు దగ్గర ఉంటాడు.
హ్మ్.
నర్సీపట్నాన్ని ఈసారి అవకాశం ఇస్తేనే చాలా పెను మార్పులు తీసుకొచ్చాడు.
అదే.
అందులో నాకు బాగా కొద్దిగా నచ్చింది ఏంటంటే మన మెడికల్ కాలేజ్ అనమాట.
ఓకే. అంటే మెడికల్ కాలేజ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ విషయం కదా అది.
నేను మా అవునులే.
హ్మ్.
ఇష్టమే కానీ మరి అక్కడ వరకు తీసుకెళ్ళి ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ఇన్ని జిల్లాల సమూహంలో ఒక ఆంధ్ర నర్సీపట్నం నియోజకవర్గాన్ని తీసుకురావడం అనేది కొద్దిగా మరి ఎంతైనా ఎమ్మెల్యే, ఎంపీ కీలక పాత్ర ఉంటది కదా!
హ్మ్. హ్మ్. అదే.
ఆ విషయంలో కొద్దిగా సంతోషిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ నర్సీపట్నం చాలామందిని చూసాం. ఇక్కడ నుంచి two and half hours, two hours journey పడుతుంది కేజీహెచ్‌కి వెళ్ళడానికి.
హ్మ్.
అప్పుడు చాలామంది ప్రాణాలు పోతున్నాయి. అయితే ఆ విషయంలో నేను కొద్దిగా సంతోషిస్తున్నాననమాట.
Okay bro. Thank you very much.